యా అండ్ చాలా మంది ఇప్పటికీ కూడా కొన్ని రీజియన్స్ లో అలాగే బతుకుతారు కదా వాళ్ళకి మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ అంతా ఇంకా బోటే యు डोंట్ హావ్ యా అందుకే wen మూవీ పూజ జరిగిన రోజే నేను చెప్పాను ఫర్గोटेन కోస్టల్ విలేजेस ఫర్గोटेन కోస్టల్ ల్యాండ్స్ అంటే చాలా ఉన్నాయి మనకు తెలియదు బేసిక్ మనం ఏ ఊర్లలో కూడా తెలియదు మనకు ఊళ్ళు ఉన్నాయని కూడా తెలియదు సో చాలా ఉన్నాయి ఊర్లు ఇంకా సో అలాంటి ఒక మిథికల్ వరల్డ్ క్రియేట్ చేస్తే అలా ఉంటుంది యా ఇంకా చాలాసార్లు కూడా చెప్పాను అందుకే ఐ మీన్ ఈ రోజు వెన్ సినిమా చూసిన తర్వాత హౌ ఆడియన్స్ జరిగింది అవుట్పుట్ చూసుకుంటే రివ్యూస్ చూసుకుంటే అసలు ఇంకా కాసేపు ఒక పదిహేను నిమిషాల తర్వాత ఇంకా ఇంకా మీ బయటకు రాలేము ఆ ఎర్ర సముద్రం చుట్టూ మనమే ఏదో పెద్ద పడవ పడవేసుకొని వెళ్ళిపోయి వీళ్ళందరూ చూస్తున్నట్టు ఫీలింగ్ వచ్చేస్తుంది మనకి సో దేర్ ఇన్ దాట్ వరల్డ్ వరల్డ్ క్రియేషన్ చాలా ముఖ్యమైపోయింది ఈ రోజు ఈ రోజు ఎస్పెషలీ చాలా ఫిల్మ్స్ చూసుకుంటే వరల్డ్ క్రియేషన్ స్పెషలీ మనకి బాగా దాన్ని పరిచయం చేసింది బాహుబలి బాహుబలి వన్ అండ్ టూ చూస్తుంటే కాసేపు బయటకు ఉండవు మనం ఆర్ యుటర్లీష్మతి మహిష్మతిలో ఆ కుంతల్లో ఆ జలపాతం కింద ఊళ్ళో అక్కడికి తిరుగుతూ ఉంటాం మనం వరల్డ్ బిల్డింగ్ ఈ రోజు ఆడియన్సెస్ కి చాలా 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 ఇంపార్టెంట్ అయిపోయింది యూ టేక్ మూవీ లైక్ కేజీఎఫ్ అందులో ఉండిపోతాం మనం లిటరల్ గా కోలార్గోల్ ఫీల్స్ లోనే ఉన్నాం మనం మొన్న రీసెంట్ గా రిలీజ్ అయిన కల్కి అయినా ఇట్ వరల్డ్ బిల్డింగ్ హెస్ బికమ్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఇట్ వాస్ దేర్ బిఫోర్ ఇన్ వెస్టర్న్ మూవీస్ లో వరల్డ్ బిల్డింగ్ చాలా ఉండింది మనకి ఈ రోజు చాలా ముఖ్యమైపోయింది ఆడియన్సెస్ కూడా సంథింగ్ దే హావ్ టు వాచ్ సంథింగ్ విచ్ దే హావ్ అండ్ వాచ్ బిఫోర్ ఆ ఎక్స్పీరియన్స్ లేకపోతే ఐ థింక్ పులింగ్ ఆడియన్సెస్ టు దియేటర్ ఇస్ వెరీ డిఫికల్ట్ అండ్ దాట్ వే దేవరా బీన్ వెరీ సక్సెస్ఫుల్ ఇన్ దట్ వరల్డ్ బిల్డింగ్ అండ్ మీరు చెప్పినట్టు సాబుసిరిల్ గారితో పాటు మనకి రత్నవేలు గారు చేసినటువంటి సినిమాటోగ్రఫీ ఆ పోయేటిక్ వైలెన్స్ అని లేదా పోయేటిక్ యాక్షన్ సీక్వెన్సెస్ అని మీరు ఏదైతే అన్నారో దాన్ని అంత బ్యూటిఫుల్గా ఇప్పుడు నాకు గుర్తు చేసుకుంటే నాకు బ్లడ్ అలా కనిపించట్లేదు ఇట్స్ ఆల్ వెరీ ఓకే ఓకే వీళ్ళ మధ్యలో గొడవ జరుగుతుంది క్యారెక్టర్స్ ఉన్నాయి అని అంతే గా ఉంది సో రత్నవేలు గారికి హ్యాట్స్ ఆఫ్ అండి వాటర్ క్రియేషన్ చాలా టఫెస్ట్ అసలు వాటర్ క్రియేషన్ చేసినప్పుడు దాన్ని కరెక్ట్గా లైట్ చేయకపోతే దొరికిపోతాం సి అల్టిమేట్ గా అందరికీ తెలుసు అది లోనే చేశారు అని బట్ తెలియకూడదు ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ఎంత తలుచుకున్నా మనం స్టోరీ పుల్ చేసేస్తుంది కాబట్టి యు మనకేంటంటే వెన్ ఆర్ డూయింగ్ విఎఫ్ఎక్స్ చాలా న్యాచురల్గా చేయగలిగాలి అందుకే చాలా సార్లు అంటాను పాపం విఎఫ్ఎక్స్ ని బాగా హైగా వాడుకుంటే ప్రొడ ప్రొడక్షన్ డిజైనర్కి పెద్ద పేరు రాదని అవును కాకపోతే ఆయన పాపం చేసింది చాలా ఉంటుంది మనం అన్ని అన్ని విఎఫ్ఎక్స్ అనేసుకుంటాం బట్ ఆయన చేసింది చాలా ఉంటుంది పాపం బోట్ వెళ్ళింది వాళ్ళ బోట్లు వెళ్ళి వాటర్ అంతా ఆయన క్రియేట్ చేసింది ఇప్పుడు ఆయన క్రియేట్ చేసింది దూరంగా ఉన్న వాటర్ ఇంటరాక్షన్ లేని వాటర్ క్రియేటెడ్ గానీ మిగిలినంత వీళ్ళ బోట్స్ వెళ్తుంటే వేవ్స్ కూడా ఒకటే టోన్ లో లైటింగ్ మెయింటైన్ చేస్తూ ప్రతి ఎపిసోడ్ డిఫరెంట్ లైటింగ్ స్కీమ్ పెట్టుకున్నాడు ఆయన చాలా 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 అద్భుతంగా చేశాడు ఆయన ముగ్గురు నాకు రాండి సాబూ గారు యుగంధర్ ముగ్గురు ముగ్గురు చాలా ఇంపార్టెంట్ అందరం సింక్ లో లేకపోతే ఎవ్రీ షార్ట్ టెన్షన్ ఎవ్రీ షార్ట్ వాజ్ ప్రాపర్లీ సో మూన్ ఎక్కడ ఉండాలి నేనే దొరికిపోయా నేనే పిచ్చు లాగా అసలు వద్దు మొత్తం మబ్బులు పెట్టేమంటే పోయేది నేను ఇక్కడ మూన్ కావాలి అని అనేవాడిని సో ఇప్పుడు సోర్స్ ఆ లైట్ కట్టగా మూన్ లైట్ యా అండ్ వాళ్ళ ముగ్గురు టిల్ మినిట్ ఎవ్రీ షార్ట్ అందరు అంటే అనిపించేలాగా చేయడమే ఆ ఆర్టిస్ట్ యొక్క స్పెషాలిటీ అయి ఉండాలి లేదు అంటే అదేదో సినిమాలో పెట్టినట్టు అదేంటయ్యా పులి చాలా ఒరిజినల్ గా ఉంది నువ్వు చేసినట్టు ఎలా తెలుస్తుంది అని అంటే అలా అయిపోయేది సో ఎవ్రీథింగ్ సో వెరీ వెల్ అలైన్డ్ సో అందుకనే అంత ఆ బ్యూటీ ఆఫ్ ద ఫిల్మ్ మనకు కనిపిస్తుంది తెర మీద కూర్చున్న కూర్చున్న ప్రతి వాళ్ళకి తెర ముందు కూర్చున్న వాళ్ళకి ఇట్స్ అన్ ఎక్స్పీరియన్స్ దట్ ఇట్ ఇస్ హాంటింగ్ అన్నమాట ఇప్పటికీ కూడా నాకు చూసి ఐ థింక్ రిలీజ్ అయిన రోజు చూశాను ఆ తర్వాత నుంచి కూడా ఇట్ స్టిల్ హాంటింగ్ మీ ఎవ్రీ ఎవ్రీ సీక్వెన్స్ ఇంకొకటి దావోది సాంగ్ పెట్టలేదు ఎందుకు మనకి ఇప్పుడు ఏమైనా యాడ్ చేస్తారా యాడ్ చేసే ప్రయత్నం అయితే ఉంది కాకపోతే దానికి సెన్సర్ ఫార్మాలిటీస్ ఉంది అదే మనం ఇష్టం వచ్చినట్టు యాడ్ చేసేసుకోలేం సో సెన్సర్ ఫార్మాలిటీస్ ఉంది పైగా ఇట్స్ నాట్ వన్ లాంగ్వేజ్ ఇట్స్ ఫైవ్ లాంగ్వేజెస్ అవుట్ కదా సో సెన్సర్ టేక్స్ ఓకే దావుది పాట తీసేయడానికి ఇట్ వాజ్ అ కలెక్టివ్ డెసిషన్ అండి నాది శ్రీకర్ ప్రసాద్ గారిది అండ్ శివది సినిమా చూస్తూ ఉంటే కథ చాలా సీరియస్గా ట్రావెల్ అయిపో మొదలైపోయింది అప్పుడే అప్పుడే కథ సీరియస్గా టేక్ ఆఫ్ అయింది ఆ టేక్ ఆఫ్ జరుగుతుంటే అందరికి వి ఫెల్ ఇట్ వాస్ అ బ్రేక్ మామూలుగా యూజువల్గా అయితే అందరికీ డాన్స్ చేస్తే బాగుంటుంది కదా ఎన్టీఆర్ డాన్స్ చేస్తే బాగుంటుంది కదా అని ఉంటుంది డాన్స్ అద్భుతంగా ఉండింది కానీ ఎందుకో మాకే బ్రేక్ అనిపించింది ఓకే లేదు కథని చెప్పే ప్రయత్నంలో మనం అడల్ట్రేట్ చేయకూడదు కరెక్ట్ కాదేమో అది అంటే కథలోంచి కాసే బయట తీసుకొచ్చి మనం తీసుకెళ్తాం కదా వెరీ బిగ్గెస్ట్ సాక్రిఫైస్ అంటే ఆ సాంగ్ ని బయట చూసి ఎంజాయ్ చేశాము అండ్ ఒక రకంగా నాలాంటి ప్రేక్షకులకైతే మీరు సక్సెస్ సాధించారనే చెప్పాలి నాకు గుర్తు రాలేదు ఈ సాంగ్ ఉంది కదా రాలేదు కదా అనే విషయం నాకు తర్వాత వచ్చిన తర్వాత ఈ సాంగ్ చూడలేదు అప్పుడు ఆలోచించానే కానీ ఇట్ ఇస్ నెవర్ హిండరింగ్ మై థాట్ దట్ ఇప్పుడు దావోది వస్తుంది ఇప్పుడు దావోది సాంగ్ వస్తుంది అనేది రాలేదు అనేది వాళ్ళ సినిమాలో వాళ్ళు భాగంగా ఫీల్ అవుతారు కాబట్టి సినిమా అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత సార్ ఆ పాట కూడా చూడాలని అనేది డిమాండ్ అండ్ అందులోను మనకి అనిరుద్ గారు అండ్ రామ్జోగి శాస్త్రి గారు ఈయన లిరిక్స్ ఆయన ఇచ్చినటువంటి మ్యూజిక్ అసలు పెన్ను పెట్టి రాసినట్లేదు ఒక పంతం పట్టి రాసినట్టుగా ఆ ఫియర్ సాంగ్ కానీ ఎవ్రీథింగ్లీ ఆయుధ పూజ పాఠ బాబోయ్ అసలు రామజోగి శాస్త్రి గారికి దండ పెట్టాలని ఆ పాట కొంచెం రావడం లేట్ అయింది బికాజ్ అనిరుద్ వాజ్ ఆల్సో వెరీ బిజీ హీ వాజ్ ట్రావెలింగ్ టు దాట్ షోస్ ఇన్ అమెరికా ఆ సాంగ్ అవుట్పుట్ రావడం లేట్ అయింది ఎల్లుండి సాంగ్ చేయాలి ఈరోజు సాంగ్ పంపించాడు ఆయన రికార్డ్ చేసేసి ఎల్లుండికెళ్ళ పాట మొదలు పెట్టాలి డేట్స్ లేవు సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడిపోతుంది త్వరగా అవ్వకొట్టాలి పాటలు అసలు అసలు అమ్మో ఇంకా అంటే ఇంకా ఆయన మామూలుగా అయిన సరస్వతి పుత్ర అని అంటే ఆ రోజు మాత్రం బిలీవ్ చేశాను ఇక్కడ అన్నాను బాబోయ్ దండం పెట్టాలండి మీకు అసలు నిజంగా సరస్వతి పుత్రుడే మీరు పాట ఈరోజు వచ్చింది గంటలో అంత అద్భుతమైన పాట రాశాడంటే ఆయనకి ఏమైపోయిందంటే దేవరా మూవీలో ట్రావెల్ అయ్యి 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 కథ వింటూ క్యారెక్టర్స్ గురించి అండర్స్టాండ్ చేసుకుంటూ ఆయనకి నరనరాయణ ఎక్కేసింది ఆయన ఎర్ర సముద్రంలో బతుకుతున్నాడు ఎర్ర సముద్రంలో బతుకుతున్నాడు ఆయన మేమైనా కనీసం బయటికి లోపలికి వెళ్తున్నాం కానీ ఆయన లిటర్గా ఎర్ర సముద్రంలో బతుకుతున్నాడు ఆయన అందుకే అంత పవర్ఫుల్ గా రాయగలిగాడైనా ఆ అండ్ దట్స్ వై ఈ రోజు ఆ పాటగా అప్లాస్ కూడా వచ్చింది yes yes ఆయుధ పూజ సాంగ్ అందులో 퍼ఫార్మెన్స్ అంటే ఎవ్రీథింగ్ మిక్స్డ్ టుగెదర్ అంటే చూసారా సరస్వతి పుత్రుడు రామయోగి శాస్త్రి గారు రాసిన పాటకి ఆ నటరాజ స్వామి

స్టెప్ లాజమాన్ రా అది గా కాదు అసలు అది అందరు కనెక్ట్ అయిపోయారు అలా కానీ బట్ ఇట్ వాస్ నెవర్ తాతగారిది ఇమిటేట్ చేయాలనేది చేసింది కాదు అది నోటదాకా కూడా తెలియదు అది అలా ఉందా నేను అనుకోలేదు తర్వాత ఎప్పుడైతే పాట రిలీజ్ అయిందో దాని తర్వాత ఎప్పుడైతే ఫ్యాన్స్ అందరు చూసి ఇది తాతగారు లాగా పెజెంటిర్ గారి స్టెప్ లాగా ఉన్నారు అప్పుడు రియలైజ్ అయిన అవునా అసలు నాకు ఏమో అసలు అనుకోలేదు అది ఇంటెషన్ గా చేసింది కూడా కాదు అది అదే ఆయన ఏదో ఫీల్ అయ్యాడు ఈ లోపల పెట్టుకోవాలి ఇది ఇలా అనుకో జుట్టు సవరించుకోవాలి దీన్ని ఇలా లోపల పెట్టుకోవాలి అని ఆయన స్టైల్ ఫీల్ అయ్యాడు ఇంక అక్కడి నుంచి ఇలా వచ్చింది అది అది వచ్చేసరికి అది ఇంకా మాకు నిజంగా అసలు ఇంటెన్షనల్ గా కానే కాదు అంటే బై డిఫాల్ట్ డిఎన్ఏ లో ఎలా వచ్చేస్తుంది సార్ అంటే ఆ మూమెంట్ ని భలే ఎంజాయ్ చేశారా అండ్ త్రూఅవుట్ ఆ సాంగ్ అంతా కూడా నాకు ఎప్పుడైతే ఆ మూమెంట్ చూపించారో నేను రాసి పెట్టుకోండి మాస్టర్జీ నేను చెబుతూ కూడా ఈ పాట మాత్రం చాలా అంటే చాలా డాన్సులు చేసాము సుమా పడలాలు మీద పడ్డాలు మోకాళ్ళ మీద డేకేడాలు నడుం నడుంబడిపోయేలాగా బెండ్ చేసేడాలు ఇవన్నీ అయిపోయింది బట్ సంథింగ్ ఎల్స్ బియాండ్ దాట్ అండ్ నాకు నాకు ఆ పాట చేసిన రోజు అర్థమైపోయింది ఈ పాట మాత్రం నా కెరియర్ ఉన్నంతకాలం గుర్తుంపోతున్నా ఐ ఈ రోజు దానికి వచ్చిన రెస్పాన్స్ కానివ్వండి సినిమా థియేటర్ లో అభిమానులు చూసి ప్రేక్షకులు చూసి దానికి ఇచ్చిన రెస్పాన్స్ కానివ్వండి కానివ్వండి ఇంకా అర్థమైపోయింది ఆ రోజు ఈ పాట మాత్రం ఉండిపోతుంది నా కెరియర్ ఉన్నంత కాలం ఈ పాట ఉండిపోతుంది